నమస్తే. ఏపీ సీఎం నారా chandrababunaidu గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. చూడండి, పోలవరం 2 ఏళ్లలో పూర్తి, ట్రిపుల్ పిలో బందర్ పోర్టు 2025 డిసెంబర్ నాటికి అందుబాటులోకి. ఈ మాట మీద కూటమి ప్రభుత్వం నిలబడుతున్నా, కొంచెం డెప్త్గా మాట్లాడుకుందాం మనం. పోలవరం 2 ఏళ్ళలో పూర్తి చేస్తారా? ఎప్పుడు చేస్తారు? ఒక డేట్ పెట్టండి, సమయం పెట్టండి. 1982 నుంచి పోలవరం ఇష్యూని పట్టుకుని బాగా రాజకీయం చేసుకుంటూ వచ్చే రాజకీయ పార్టీలన్నీ ఎప్పుడు పూర్తి చేస్తారు? సమాధానం చెప్పండి. మీరు చెప్తున్నా 2 ఏళ్ళు అంటే ఎప్పటి నుంచి కరెక్ట్గా వేసుకుందాం. 2026 3/10/2026 కల్లా కంప్లీట్ అయిపోతున్నా, గ్యారంటీ ఇవ్వగలుగుతున్నా? నెక్స్ట్ 2025 డిసెంబర్ నాటికి అందుబాటులోకి. జనవరి 1 నుంచి 4P పథకం అమలు, దీపావళి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం, దీపావళి నుంచి మహిళలకి ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం అయితే స్టార్ట్ చేయబోతున్నారు. వీళ్ళు ఏంటంటే పెన్షన్లు ఇచ్చారు, ఇప్పుడేమో మళ్ళీ సిలిండర్లు ఇవ్వబోతున్నారు మహిళలకు మాత్రమే. బందర్లో బాబు పర్యటన, పోర్టు పనుల పరిశీలన, మెడికల్ కళాశాలకు పింగళి వెంకయ్య పేరు, మెడికల్ కళాశాలకు పేరు పెట్టారు. మచిలీపట్నంలో స్వచ్ఛతా సేవ కార్యక్రమంలో విద్యార్థులతో కలిసి చెత్త ఊడుస్తున్న సీఎం chandrababunaidu. సో ఇప్పుడు విద్యార్థులతో కలిసి ఆయన ఊడ్చారు, బాగానే ఉంది. సార్ ఇప్పటి వరకు మిమ్మల్ని అడుగుతున్నాను, సరే మొన్నటి వరకు వరదల్లో బిజీ ఉంది, అన్ని బాగానే ఉంది. స్టేట్లో లా అండ్ ఆర్డర్ ఎంతవరకు ఇంప్లిమెంట్ చేశారు? First question. రోడ్ల వ్యవస్థ సరిగ్గా లేదు, అభివృద్ధి చేయమని చెప్తున్నాం, లేదు. హెల్త్ ఎడ్యుకేషన్ ఇంప్లిమెంట్ చేయమంటున్నాం, లేదు. మీరేమో ఈ సూపర్ 6 కమిట్ అయ్యారు కానీ మిగతా సేవ చేయరా మీరు? నెక్స్ట్ చూడండి, చెత్త పన్ను రద్దు, 5 ఏళ్ళలో చెత్త తీయకుండానే పన్ను వేశారని సీఎం. గత ప్రభుత్వం చచ్చిపోయిన ప్రభుత్వం సార్, వదిలేయండి. మీ ప్రభుత్వం మీరు ఏం చేస్తున్నారు? మీ ప్రభుత్వ హయాంలో కూడా ఇప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని కొన్ని గ్రామాలలో చెత్తకు పన్ను వేస్తున్నాయి. దానికి సమాధానం ఏం చెప్తారు మీరు? చెత్తకు పన్నులు వేస్తున్నాయి. చెత్త పన్ను రద్దు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని టీటీడీ కళ్యాణ మండపం ఆవరణలో స్వచ్ఛత సేవ మహాత్మా గాంధీ లాల్ బహదూర్ శాస్త్రి జయంతి కార్యక్రమంలో బుధవారం ఆయన పాల్గొన్నారు. గాంధీజీ శాస్త్రి ఫోటోలకు పూలమాలేసి నివాళులు అర్పించారు. సో నిన్న లాల్ బహదూర్ శాస్త్రి గాంధీ జయంతి సందర్భంగా ఆయన పాల్గొని నివాళులు అర్పించారు. నెక్స్ట్, స్వచ్ఛతా పరిశీలనలపై అప్పట్లోనే ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చినందుకు మహాత్మా గాంధీ కృషి చేస్తారని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా 85 లక్షల టన్నుల చెత్త పేరుకుపోయిందన్నారు. దాన్ని శుభ్రం చేయాలంటే 2 ఏళ్ళు పడుతుందని తెలిపారు. ఎందుకు 5 ఏళ్ళు పడుతుందని చెప్పండి. ఆ పక్కేమో పక్క దేశాలు చూడండి, చెత్తతో విద్యుత్ తయారు చేస్తున్నాయి, టకా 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 వెళ్ళిపోతుంది. జపాన్ వాడు 2040కి ఇక్కడ నుంచి అంతరిక్షంలోకి లిఫ్ట్ వేసేస్తున్నాడు. మనం ఇంకా 2 ఏళ్ళు 3 ఏళ్ళు చెత్త పని వేసాం, వదిలిపెట్టాం, ఎక్కడ ఉన్నాం రావు మనం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఎవరైనా ప్రశ్నిస్తే చెత్తను తీసుకొచ్చి షాపుల ముందు పడేశారు. చెత్త పన్ను రద్దు చేస్తూ కేబినెట్ లో తీర్మానం చేశాం. చెత్త ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేసే యూనిట్లను గతంలో tdp ప్రభుత్వం ప్రారంభించింది. ఇప్పుడు అవి కేవలం గుంటూరు, విశాఖపట్నంలో మాత్రమే ఉన్నాయి. మిగిలిన చోట్ల గత 5 ఏళ్ళలో నిలిపివేశారని chandrababunaidu పేర్కొన్నారు. సార్ ఇప్పుడు మీకు చెప్తున్నాను, చెత్త పన్ను రద్దు చేశారు, బాగానే ఉంది.
కొన్ని కొన్ని సెన్సిటివ్ మ్యాటర్స్ని తెర మీద తీసుకొచ్చి జనాల్లో కొన్నాళ్ళుంచి మళ్ళీ దాన్ని డైవర్ట్ చేసినందుకు రకరకాలుగా పాలిటిక్స్ చేస్తూ చాలా చేస్తున్నారు మీరు. ఒక్క స్ట్రైట్గా అడుగుతున్నా, కూటమి ప్రభుత్వం యాక్షన్ ఏం తీసుకుంటుంది నేరస్తుల గురించి? మెయిన్ మాకు హెల్త్ ఎడ్యుకేషన్ కావాలి సార్, ఏ దిశగా అడుగులు వేస్తుంది సమాధానం చెప్పండి. కేంద్ర ప్రభుత్వాన్ని శాసించే స్థాయిలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకి నీరెట్టినట్టు ఎందుకు వ్యవహరిస్తుంది? ఏవైతే ప్రజలకు అవసరం ఉన్నాయో అవి వదిలేసి ఈ చెత్త పన్ను రద్దు చేయడం, పరదాలు కట్టడం, ఒకటో తాళ్ళు పెన్షన్లు ఇవ్వడం, ఇలా చేసుకుంటూ పోతే ప్రజలు మేము సేవ చేస్తారని అధికారం ఇచ్చారు, ఇలాంటి పనికి మాలిన పనులు చేస్తారని కాదు. తక్షణమే ఇవన్నీ చేయండి. వీటితో పాటు ఏవైతే చేస్తారో అన్ని యాక్షన్ చేసి రాష్ట్రానికి హెల్త్ ఎడ్యుకేషన్ కంపల్సరీ మాకు కావాలి. ఏం చేస్తారో ఏమవుతుందో మాకు తెలియదు, కానీ హెల్త్ ఎడ్యుకేషన్ మాత్రం ఈ కూటమి ప్రభుత్వం 100కు 100% చేయాలి. Next law and order Andhra రాష్ట్రంలో సరిగ్గా లేదు, దాన్ని సెటరైట్ చేయండి. నేరస్తులు భయంకరంగా రెచ్చిపోతున్నారు, చూసి చూడనట్టు వదలకండి, వ్యవహరించకండి. మీరు ఎంతటి వానైనా వదిలిపెట్టుకుని చట్టరీత్యా యాక్షన్ అయితే తీసుకోండి. సో ఇప్పుడు విద్యార్థులతో మొత్తం అన్నీ చేశారు. సో ఫైనల్ ఇదండి, కూటమి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో 100% రాష్ట్రానికి న్యాయం చేయాలి. అప్పుల ఆంధ్రప్రదేశ్ ఉన్న రాజధాని, అదే అప్పుల ఆంధ్రప్రదేశ్గా ఉన్న రాష్ట్రాన్ని నవ్య ఆంధ్రప్రదేశ్గా చేసే దిశగా అడుగులేసి రాష్ట్రానికి తగిన వనరులు కానీ సేవలు అందించవలసిందిగా కోరుతాం. మొత్తానికి అయితే ఈయన తెలిపారు. చూద్దాం వీళ్ళు శ్వేతపత్రాలు రిలీజ్ చేసి పని చేస్తారా, కేవలం ప్రకటనకు పరిమితం అయిపోతారా అనేది మనం వేచి చూడాలి. చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.